మల్ల యుద్ధంలో ఓడిపోయిన దుర్యోధనుడు బాధపడుతుంటే శకుని దుర్యోధనుడి భుజం పైన చెయ్యేసి నేను నీకు ఉన్నా అనే నమ్మకం కలిగిస్తాడు శకుని. మామ, పాండవులను ఏదో ఒకటి చెయ్యాలి, ముఖ్యంగా భీముణ్ణి చంపేయాలి. అప్పుడు శకుని కొద్దిసేపు ఆలోచించి, మనము పాండవులను ఏదైనా చెయ్యాలి అంటే కోట బయట చెయ్యాలి, కోట లోపల చేస్తే తెలిసిపోతుంది. అందుకే వాళ్ళని గుర్ర పందాలున్నాయి దా అని పిలువు, అక్కడ భీముణ్ణి చంపేద్దాం అని శకుని దుర్యోధనునికి సలహా ఇస్తాడు. దుర్యోధనుడు అనుకున్నట్లే పాండవులను గుర్ర పందాలకు పిలుస్తాడు. బయట గుర్ర పందాలు స్టార్ట్ అయ్యి అన్ని గుర్రాలు పరిగెడుతున్నాయి, ఒక భీముడి గుర్రం తప్ప. ఎందుకంటే భీముడు బలాన్ని గుర్రం మొయ్యలేకపోతుంది. నెమ్మదిగా వెనక నుంచి దుర్యోధనుడు భీముడి దగ్గరికి వచ్చి ప్రేమగా మాట్లాడతాడు దుర్యోధనుడు. దుర్యోధనుడు భీమునితో, నీ బలం ముందు ఆ గుర్రం ఏం పరిగెడుతుంది భీమా అని దుర్యోధనుడు అంటాడు. అప్పుడు దుర్యోధనుడు, సరేగాని నీకోసం పాయాసం తెప్పించాను, తాగుదురా అని పక్కకు తీసుకెళ్లి విషం కలిపిన పాయాసాన్ని భీముడికి ఇస్తాడు.